Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. బీసీలకి ప్రత్యేక రిజర్వేషన్లు కావాలని చెప్పి revanth reddy గారు అలాగే మంత్రులు ఎమ్మెల్యేలు కలిసి ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. అసలు ఆ ఢిల్లీలో ధర్నా చేయటం వల్ల ఉపయోగం ఏంటి? బీసీలకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు వస్తాయా? వస్తాయా అంటే రావు. ఎందుకంటే 50% మించి బీసీలకి రిజర్వేషన్లు ఇచ్చే అవకాశం లేదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అలాగే ఆ తీర్పులో ఒక 11-14 మంది జడ్జీలు సమక్షంలో ఆ తీర్పు వచ్చింది. అది అయ్యే పని కాదు. మరి ఇప్పుడు బీసీలకి ప్రత్యేక రిజర్వేషన్ కావాలని చెప్పి revanth reddy గారు ఎందుకు ధర్నా చేస్తున్నారు అయ్యా అంటే ఒక రకంగా రాహుల్ గాంధీ గారి మెప్పు కోసం అని మనం చెప్పుకోవచ్చు. మరి అంతే కదా, 50 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించిన congress party బీసీలకి ప్రత్యేకమైన రిజర్వేషన్లు కల్పించలేదు. అప్పుడే అవ్వలేదు, ఇప్పుడు అధికారంలో లేదు, వాళ్ళకున్న సీట్లే తక్కువ. ఇప్పుడు వాళ్ళు పోరాడితే ఏం జరుగుద్ది? ఏదనంటే మోదీ గారు ఇవ్వలేదని నిందలు వేయటానికి తప్ప మరొకటి కాదనిపిస్తుంది. దాంతోపాటు ఢిల్లీ వెళ్ళను రాను ఖర్చులు, సరే ఎట్టాగ వెళ్ళాక 2-3 రోజులు అక్కడ కూడా తిరుగుతారు, మళ్ళీ అదొక ఖర్చు. ఇదంతా ప్రజాధనం వృధా చేసే ప్రయత్నమే అని నాకు అనిపిస్తూ ఉంది. దాంతోపాటు ఆ telangana లో ఉన్నటువంటి బీసీల మీద ప్రేమ, లేదంటే ముస్లిమ్స్ని బీసీల్లోకి చేర్చేటువంటి ప్రయత్నం అనేది అర్థం కావట్లేదు. అయితే ఇప్పుడు revanth reddy గారు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయగానే ఆ బిల్లు పార్లమెంట్లో పెట్టి పాస్ చేసి 9th షెడ్యూల్లో చేర్చుతారా? అంత ఈజీ అయిన పనేనది? జరిగిద్ది అసలు అది? ఇంకా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ ఢిల్లీ వెళ్ళారు కదా ధర్నాకి, ఈ telangana కు సంబంధించినటువంటి వ్యక్తులే ఉన్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనేతలు ఎవరూ రాలేదు. ఈవెన్ రాహుల్ గాంధీ లేరు, అలాగే మల్లికార్జున ఖర్గే లేరు, తప్పితే ప్రియాంక గాంధీ లేరు, ఎవరూ లేరు. ఈ telangana కు సంబంధించినటువంటి నేతలే అక్కడ ఈ ధర్నాలో పాల్గొనేటువంటి పరిస్థితి. అయితే పార్లమెంట్లో ఈ బిల్ పాస్ కాదన్న విషయం revanth reddy గారికి తెలీదా? తెలుసు. ఆయన ఇప్పుడు ఆయనకు తెలిసిన విషయం కూడా ఎందుకు చేస్తున్నాడు అయ్యా అంటే, ఇందాక నేను అన్నట్టు రాహుల్ సార్ మెప్పు కోసం, లేదంటే telangana లో ఉన్న బీసీలను మభ్యపెట్టడం కోసం. ఇదో పాయింట్. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు హైకోర్టు ఎప్పటి నుంచో telangana లో స్థానిక ఎన్నికలు జరపమని చెప్పి ఆర్డర్స్ పాస్ చేసింది. ఇంతవరకు ఆ telangana లో స్థానిక ఎన్నికలు జరగట్లా, దాని గురించి మాట్లాడరు, అది చేయరు. ఏదైనా జరగని పాయింట్ ఉంటే దాన్ని పట్టుకొని లాగుదామనే ప్రయత్నం లాగానే అనిపిస్తుంది తప్ప మరొకటి కాదు. ఇప్పుడు ఆ బీసీ రిజర్వేషన్లో 50% మించి చేయటం సాధ్యమైన పనేనా? ఇప్పుడు ఎవరైనా బీసీ రిజర్వేషన్లో కావాలి అని అనుకుంటారు ఖచ్చితంగా, కానీ ఆ రోజు తీర్పు వచ్చింది, 50%కి మించి చేయడం సాధ్యం కాదని చెప్పి ఆ సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది. ఆ వచ్చిన తీర్పుని ఛాలెంజ్ చేస్తూ మళ్ళీ వీళ్ళు పార్లమెంట్లో బిల్లు పాస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి ఎప్పుడైనా మీకు ఎక్కువ సీట్లు ఉన్నప్పుడు, మీరు గెలిచినప్పుడు ఆ బిల్లుని పార్లమెంట్లో పాస్ చేసే ప్రయత్నం చేస్తే మంచిది అని చెప్పి నేనైతే భావిస్తున్నా. ఇప్పుడంతా ఉత్తి హడావుడి, ఖర్చు, ప్రజాధనం వృధా చేసే ప్రయత్నం తప్ప మరొకలాగా నాకైతే అనిపించట్లా. మరి revanth reddy గారు ఢిల్లీలో ధర్నా చేసే దాని మీద మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.